నమస్తే, welcome to Swatantra Focus. నేను సోనియా. ఏపీలో ఎవరు ఎటువైపు, ఏ ఏ పార్టీలు కలిసి పోటీ చేస్తాయి, ఎవరు ఒంటరిగా బరిలో దిగుతారు? రెండు మూడు రోజుల కిందటి వరకు అందరిలోనూ ఇవే సందేహాలు. అయితే అలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరికింది. అధికార వైసీపీ సింగిల్గా పోటీ చేస్తుంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా కలిసి బరిలో దిగుతున్నాయి. ఓవైపు మరో రెండు మూడు రోజుల్లోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుందన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే పొత్తులు ఖరారైపోవడంతో ఇక మిగిలిందల్లా వైసీపీ ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తుంది, ప్రచారం ఎలా ఉండబోతుంది, అలాగే ఉమ్మడిగా బరిలో దిగుతున్న పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలేంటి, అధికార పార్టీని ఎలా ఎదుర్కోబోతున్నాయి, సార్వత్రిక ఎన్నికల వేళ పొత్తులు ఎత్తులపై స్వతంత్ర Focus ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వేళ అధికార విపక్షాల ఎత్తులు, వ్యూహాలు అందరిలోనూ ఉత్కంఠ, అంతకు మించిన ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది మాదిరిగానే వైసీపీ ఒంటరిగా ఎన్నికల గోదాలో దిగుతోంది. ఇక గత ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసి ఘోర పరాజయాన్ని చవిచూసిన విపక్షాలు ఇప్పుడు కలిసికట్టుగా రంగంలో దిగుతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా అధికార వైసీపీని ఎదుర్కోబోతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఏ అంశాలు కీలకంగా మారబోతున్నాయి? ప్రత్యేకించి ఇటీవలి కాలంలో ఎక్కువగా చర్చ జరుగుతున్నట్లుగా కాపులు ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది?
నువ్వా నేనా అన్నట్లుగా సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లోని అధికార విపక్ష పార్టీలు. మరోసారి అధికారంలోకి వచ్చేందుకు వైసీపీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా బరిలో దిగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎదురైన పరాజయానికి బదులు తీర్చుకునేందుకు ఏపీలో అధికారంలోకొచ్చేందుకు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి విపక్ష పార్టీలు. అధికార పార్టీ విషయానికొస్తే why not one seventy five అనే నినాదంతో ఏపీ ప్రజల ముందుకెళ్తోంది. రెండేళ్ల ముందు నుంచే ఎన్నికల కోసం వ్యూహాలు రచించడం మొదలుపెట్టిన వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్ అభ్యర్థుల ఖరారు ప్రక్రియను దాదాపుగా పూర్తి చేశారు. అంతేకాదు, కొద్ది రోజుల ముందు నుంచే సిద్ధం పేరుతో అన్ని ప్రాంతాలను కవర్ చేసేలా భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి క్యాడర్లో ఉత్సాహం నింపుతున్నారు. ఎన్నికల వేళ వారికి దిశానిర్దేశం చేయడంతో పాటు ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నారు ఏపీ ముఖ్యమంత్రి.
జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ధర్మ అధర్మాల మధ్య జరిగే ఈ యుద్ధంలో, విశ్వసనీయతకు వంచనకు మధ్య జరగబోయే ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడి పాత్ర మీది, ప్రజలందరిది. అర్జునుడి పాత్ర మీ బిడ్డది, మీ అన్నది, మీ తమ్ముడిది. నాకు చంద్రబాబు గారికి ఉన్నట్టుగా పది మంది నటించే పొలిటికల్ స్టార్లు నాకు లేరు. రకరకాల పార్టీలతో పొత్తులు లేవు మీ బిడ్డకు. నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు నాకు ప్రతి ఇంట్లోనూ ఉన్నారు, ప్రతి గడపలోనూ ఉన్నారు. మన ఫ్యాన్ గిర్రున తిరిగేందుకు కావాల్సిన కరెంటు ఇతర పార్టీల నుంచి రాదు, ఇతరులతో పెట్టుకున్న పొత్తుల నుంచి రాదు, నేరుగా ప్రజల నుంచి, ప్రజలు ఆశీర్వదిస్తే వస్తుంది, వారి గుండెల్లో ప్రేమ నుంచి వస్తుంది. మన పార్టీకి, మన ఫ్యాన్కు కరెంటు.
ఎన్నికల్లో విపక్షాల పొత్తులపైన సెటైర్లు వేశారు సీఎం జగన్. తాను ప్రజలను గెలిపించాలని ప్రయత్నిస్తుంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి తనను ఓడించేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శలు గుప్పించారు. రానున్న ఎన్నికలు విశ్వసనీయతకు, వంచనకు మధ్య జరుగుతున్నాయని, ఈ విషయంలో ప్రజలే ఏది కావాలో తేల్చుకోవాలని ఎక్కడికక్కడ చెప్పుకొస్తున్నారు. మరోసారి ప్రజల్ని మోసం చేసేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు సిద్ధమవుతున్నారని ఆరోపించారు సీఎం జగన్.
ఇలాంటి ఈ చంద్రబాబు ఎంతమందితో కూడా పొత్తులు పెట్టుకున్నా కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి సున్నా. ఈ సున్నా ఇంటూ ఎన్ని పొత్తుల్లో ఎన్ని పార్టీలున్నా కూడా దాని విలువ ఒక బోడి సున్నానే. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురితో కలిసి పొత్తు అని అంటా ఉన్నాడు. ఈ ముగ్గురు కలిసి ఇలానే పొత్తుగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో ఒకే స్టేజ్ మీద కూర్చొని వీళ్ళంతా కూడా భాషణలు ఇచ్చారు, మీటింగులు పెట్టారు. ఒకే ప్రకటనలో ఇలా ముగ్గురు ఫోటోలు వేసుకుని, ఇలా ముగ్గురు కూడా ఫోటోలు వేసుకుని రాష్ట్రాన్ని సింగపూర్గా మించి అభివృద్ధి చేస్తాము, ప్రతి నగరంలో హైటెక్ సిటీ నిర్మిస్తాము. ఇవి ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే కూటమిలో ఉన్న ఇదే దత్తపుత్రుడి ఫోటో, ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్లి ఏకంగా కూటమిగా ఏర్పడి పొత్తులోకి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో. వీళ్ళు ముగ్గురు కలిసి మరోసారి ఇదే డ్రామాను, ఇవే పొత్తులు, మరోసారి ఇలాంటివే ఇంతకన్నా ఎక్కువ హామీలు ఇస్తూ మరోసారి మోసం చేసేందుకు డ్రామాతో మళ్ళీ ఈ రోజు మీ అందరి ముందుకు వస్తా ఉన్నారు.
అటు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు నేర్పిన పాఠాలతో విపక్షాలు మళ్లీ కలిసికట్టుగా బరిలో దిగుతున్నాయి. ఏపీ సీఎం జగన్ను గద్దెదించడమే లక్ష్యంగా జట్టు కట్టిన ప్రతిపక్ష పార్టీలు ప్రస్తుతం సీట్ల సర్దుబాటుపై దృష్టి పెట్టాయి. ఇందులో భాగంగా ఎవరు ఏ ఏ స్థానాల నుంచి బరిలో దిగాలన్న దానిపై టీడీపీ, జనసేన, బీజేపీ నేతలంతా సమావేశమై చర్చలు జరుపుతున్నాయి. సాధ్యమైనంత త్వరగా ఈ సీట్ల సర్దుబాటు ప్రక్రియ పూర్తి చేసి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయాలని భావిస్తున్నాయి. అన్నీ అనుకున్నట్లుగా సాగితే అతి త్వరలోనే ప్రధాని మోడీ షెడ్యూల్ను బట్టి చిలకలూరిపేటలో సభ నిర్వహించనున్నారు. ఆ సభ వేదికగా కీలక ప్రకటనలుండే అవకాశాలున్నాయి. అక్కడి నుంచే మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నాయి.
అటు tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సైతం తన వంతు పాత్ర పోషిస్తున్నారు. శంఖారావం పేరుతో ప్రచార పర్వాన్ని పరుగులు పెట్టిస్తున్న ఆయన ఎక్కడికక్కడ వైసీపీ సర్కారుపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. అదే సమయంలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకొస్తే ఏమేం చేస్తామో చెబుతూ ముందుకు సాగుతున్నారాయన.
ఈ రోజు నాకు మంగళగిరి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అక్కడ మా తాడేపల్లి పట్టణం అధ్యక్షుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న ఈ రోజు తాడేపల్లిలో ఉన్న చెత్తబుట్టలు అన్నింటిలో పగిలిపోయిన టీవీలు ఉన్నాయన్నా, ఏంటి కారణం అని అడిగాడు. నేను చెప్పిన, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు ఎప్పుడైతే కుదిరిందో తాడేపల్లి కొంపలో ఉన్న అన్ని టీవీలు పగలగొట్టాడు ఈ సైకో జగన్. నార్త్ కొరియా అని ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఒక నియంత ఉన్నాడు, అతని పేరు కిమ్. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక నియంత ఉన్నాడు, అతని పేరు జిమ్. నార్త్ కొరియా నియంత కిమ్ ఏకంగా పదిహేడు ప్యాలెస్లు కట్టుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ ఆరు ప్యాలెస్లు కట్టుకున్నాడు. నార్త్ కొరియాలో ఉన్న కిమ్ సొంత అన్నని బాబాయిని లేపేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ బాబాయిని లేపేశాడు, తల్లి చెల్లి మెడబట్టుకుని బయటికి గెంటేశాడు. నార్త్ కొరియాలో ఉన్న కిమ్ వీడియో గేమ్లు ఆడితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ పబ్జి ఆడతాడు.
ఇక రెండు వేల పద్నాలుగు మాదిరిగా పొత్తులు ఖరారైన నేపథ్యంలో ఈ ఎన్నికల్లో పలు అంశాలు కీలకం కాబోతున్నాయి. ఏపీకి ప్రత్యేక హోదా, రాజధాని అంశం, పోలవరం నిర్మాణంతో పాటు ఇతరత్ర విభజన హామీల అమలు ప్రచార పర్వంలో వినిపించబోతున్నాయి. ఇక సామాజిక వర్గ సమీకరణాల్లో భాగంగా ఇటీవల కాపుల అంశం ఎక్కువగా తెరపైకొస్తోంది. కొద్ది రోజుల కిందటే పవన్ కళ్యాణ్ తనకు ఎవరి సలహాలు అక్కర్లేదంటూ బహిరంగంగానే వ్యాఖ్యానించిన నేపథ్యంలో కాపుల్లో అగ్రగణ్యులుగా పిలిచే హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం వైసీపీకి దగ్గరయ్యారు. ముద్రగడ కుటుంబం సహా ఆయన సన్నిహితులు పలువురు ఈ నెల పద్నాలుగున వైసీపీలో చేరనున్నారు. ఈ మేరకు అధికారికంగానే ప్రకటించారు ముద్రగడ. ఓవైపు హరిరామ జోగయ్య, మరోవైపు ముద్రగడ ఇద్దరూ వైసీపీకి దగ్గర కావడం ఆ పార్టీకి ఖచ్చితంగా లాభం చేకూర్చేదేనన్న వాదన వినిపిస్తోంది. అయితే ఏ మేరకు అధికార పార్టీకి ఇది లాభం కలిగిస్తుంది అన్నది తెలియాలంటే మరికొంతకాలం ఆగాల్సిందేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
సార్వత్రిక ఎన్నికలకు ఉమ్మడిగా వెళ్తున్నాయి tdp, janasena, bjp. కలిసికట్టుగా మూడు పార్టీలు రణక్షేత్రంలో దిగుతున్నాయి. సరే, ఇంతకీ ఎవరు ఎక్కడ పోటీ చేస్తారు, ఎన్ని సీట్లలో బరిలో దిగుతారు, ఇలాంటి లెక్కలన్నీ ఫైనల్ చేసే పనిలో పడ్డారు మూడు పార్టీల నేతలు. ఇవన్నీ ఓ కొలిక్కి వచ్చిన వెంటనే అభ్యర్థుల్ని ప్రకటించేందుకు సిద్ధమంటున్నారు. అయితే ఈ మూడు పార్టీలో ఇప్పటి వరకు పైచేయి ఎవరిది?
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. మరో మూడు నాలుగు రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుందనే ప్రచారం ఊపందుకుంది. అయితే ఈ సందర్భంగా ఏ ఏ స్థానాల్లో ఎవరు పోటీ చేయాలన్న దానిపై చర్చోపచర్చలు సాగుతున్నాయి. ఇదే అంశంపై సమావేశమైన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు సీట్ల సర్దుబాటుపై విస్తృతంగా చర్చించారు. ప్రాథమికంగా ఓ అంచనాకొచ్చేసిన నేతలు అతి త్వరగా ఈ మొత్తం వ్యవహారాన్ని ఫైనల్ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలుండగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు కేటాయించింది టీడీపీ. మూడు పార్లమెంటు స్థానాలనిచ్చింది. తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయనున్న తొంభై నాలుగు మంది అభ్యర్థులను ఇటీవలే ఖరారు చేశారు టీడీపీ అధినేత. తొలి జాబితాను కొద్ది రోజుల క్రితమే విడుదల చేశారు ఇరు పార్టీల అధినేతలు. ఇక బీజేపీతో పొత్తు సందర్భంగా ఆరు పార్లమెంట్, ఆరు అసెంబ్లీ సీట్లకు ఒప్పందం జరిగిందన్న ప్రచారం జరుగుతోంది. అయితే పైకి స్పష్టమైన సంఖ్య రాకపోయినా ఎంపీ సీట్ల విషయంలో బీజేపీ గట్టి పట్టుదలగా ఉందన్న ప్రచారం సాగుతోంది. ఇక మూడు పార్టీలో పైచేయి ఎవరిదంటే ఖచ్చితంగా టీడీపీదేనని చెప్పాలి. ఎందుకంటే టీడీపీ అధినేత చంద్రబాబు స్కిల్ స్కామ్ కేసులో అరెస్టై జైల్లో ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో పొత్తు ఉంటుందని ప్రకటించారు జనసేనాని పవన్ కళ్యాణ్. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా పోటీ చేస్తాయని చెప్పుకొచ్చారు. అందుకోసం తన వంతు కృషి చేస్తారని వెల్లడించారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా జన సైనికులంతా ఓ అరవై నుంచి డెబ్బై సీట్ల వరకు జనసేనకు కేటాయించే అవకాశం ఉందని భావించాయి. అయితే స్వయంగా జనసేన అధినేత పవన్ మాత్రం తమకు అంత సీన్ లేదంటూ చెప్పుకొచ్చారు. గత ఎన్నికల్లో తమకొచ్చిన ఓట్లు, సీట్లు, పార్టీ నిర్మాణం, బూత్ లెవెల్ కార్యకర్తలు ఇలా ప్రతి ఒక్క అంశం ఆధారంగానే సీట్ల కేటాయింపు ఉంటుందని చెప్పుకొచ్చారు. ఈ విషయంలో తనకు ఎవరూ సలహాలు ఇవ్వొద్దంటూ ఖరాఖండిగా వ్యాఖ్యానించారు పవన్ కళ్యాణ్.
జగన్ లాంటి దాష్టీకుడు, దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు, యుద్ధంతో కూలగొడితేనే కింద కూర్చుంటాడు. మర్చిపోకుండా సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి. అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజేషన్ బలం ఉందా? సంస్థాగతంగా పాతికిపోయిన తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా? ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో? వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా? మన నాయకత్వం ఇంకా ఎదుగుతూ ఉంది, వెయిట్ చేయాలి. ఈలోపు రాష్ట్రాన్ని జగన్ పాలిట కానివ్వం. ఓట్లకు తీసుకొచ్చే నాయక నాయకత్వం ఇంకా సిద్ధంగా ఉందా జనసేన పార్టీకి? మనందరం ఆలోచించుకోవాలి.
అందుకనే అన్ని అర్థం చేసుకునే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు సిద్ధపడ్డాం. ప్రజల నాడి వాడి తెలియకుండా నాయకత్వాన్ని నడిపించగలమా? దశాబ్దం కాలం పాటు పార్టీని నడిపించగలమా?
మరోవైపు bjp విషయానికొస్తే అసెంబ్లీ కంటే ఎక్కువగా పార్లమెంట్ స్థానాలపై ఫోకస్ పెట్టింది అధిష్టానం. దీంతో ఆరు ఎంపీ సీట్ల వరకు కేటాయిస్తారన్న ప్రచారం ఊపందుకుంది. కమలనాథులు శాసనసభ కంటే పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టడానికి కారణం మోదీ మరోసారి ప్రధాని కావాలని భావించడమే. ఇప్పటికే టార్గెట్ త్రీ సెవెంటీ పేరుతో ముందుకెళ్తున్న కాషాయ పార్టీ ఒంటరిగానే ఈ మేరకు సీట్లను సాధించాలని భావిస్తోంది. ఓవైపు దేశవ్యాప్తంగా మోడీ గాలి వీస్తోందని కమలం పార్టీ నేతలు గట్టిగా నమ్ముతున్నారు. దీనికి తోడు ఏపీలో టీడీపీకి ఉన్న సంప్రదాయ ఓటు బ్యాంకు కూడా కలిసి వచ్చి తమ గెలుపు సులువవుతుందని bjp నేతలు భావిస్తున్నారు. ఈ లెక్కన చూస్తే ఇటు tdp అటు బీజేపీది పైచేయి అయిందని చెప్పాలి. అదే సమయంలో ఎన్నో అంచనాలు పెట్టుకున్న జన సైనికులకు నిరాశ తప్పలేదన్న వాదన అన్ని వైపుల నుంచి వినిపిస్తోంది.